Welcome to D6 TV.
సంక్షేమ పథకాలకు అర్హులై ఉండి విద్యుత్ మీటర్ల కారణంగా ప్రభుత్వ పథకాలు అందని అర్హులైన పేదలను ఆదుకోండి సార్ అంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లకు వినతి పత్రం లేఖ రాసినట్లు శుక్రవారం జిల్లా మానవ హక్కుల సంఘం నాయకులు నూతలపాటి అప్పలకొండ తెలిపారు. సామర్లకోట పట్టణంలో విద్యుత్ శాఖ ఏకపక్షంగా నిర్వహించిన ఆధార్ సీడింగ్తో సంక్షేమ పథకాలకు అందకుండా పేద ప్రజల పాలిట శాపంగా మారిందన్నారు. ఒక్కొక్క పేదవాడి ఇంటికి 10 నుండి 40 మీటర్ల కనెక్షన్లు ఉన్నట్లు ఆధార్ సీడింగ్ చేయడంతో పట్టణంలోని అనేక మంది పిల్లలు కలిగిన పేదలు తల్లికి వందనం పథకాన్ని కోల్పోయినట్లు తెలిపారు. విద్యుత్ శాఖ అధికారులు చేసిన తప్పుడు ఆధారాల సీడింగ్తో అనేక మంది పేద ప్రజలు లక్షలాది యూనిట్లు విద్యుత్ వినియోగం చేసినట్లు రికార్డు కావడం జరిగిందని, వారి పేరుపై రీడింగ్ను తొలగించకుండా ఉన్నందున ప్రభుత్వం అమలు చేసే పలు పథకాలకు పేద ప్రజలు అనర్హులు అయ్యే అవకాశం ఉందన్నారు. ఈ అక్రమాలపై దర్యాప్తు చేసి అర్హత కలిగిన పేద ప్రజలకు తల్లికి వందనం పథకాన్ని అందించాలని ఉప ముఖ్యమంత్రికి, విద్యాశాఖ మంత్రికి లేఖ రాసినట్లు అప్పలకొండ పేర్కొన్నారు.
వెంటనే స్పందించడం, విద్యుత్ అధికారులు మీటర్లు తగ్గించామని చెప్తున్నారు. కానీ మీటర్లు అయితే తగ్గించామంటున్నారు, కానీ గవర్నమెంట్ రికార్డు ప్రకారంగా వాళ్ళ పేరు మీద మీటర్లు చూపిస్తుంది, అదేవిధంగా రీడింగ్ చూపిస్తుంది. ఒక వ్యక్తికి ఆ దేవి అన్న ఆవిడకి 1700 780 యూనిట్లు చూపిస్తుంది అంటే అది ఒక షుగర్ ఫ్యాక్టరీ నడుపుతున్నట్టుగానే కనపడుతుంది. ఆవిడకి కూలి పని చేసుకుంటే కానీ బతకలే దారి, ఇళ్ల దగ్గర పాసి పని చేసి బతుకుతుంది. అలాంటి వ్యక్తికి కూడా ఇంత ఘోరమైన జరగటం చాలా అన్యాయం. అదేవిధంగా ఒక ఆవిడకి ఇల్లే లేదు, 40 మీటర్లు కటకం భవానీ అన్న ఆవిడకి నిజంగా ఇల్లు లేదు. అలాంటి ఆవిడకి 40 మీటర్లు ఉన్నాయి. అధికారులు తీసామంటున్నారు, కానీ వాళ్ళ రికార్డులో తీసినట్టు చూపిస్తున్నారు తప్ప రీడింగు ఎందుకు తీయలేదని నేను అడగ్గా దాని మీద ఏమో ఒకటే చెప్తున్నారు, మీటర్లు అయితే మేము తగ్గించాము కానీ రీడింగ్ మా వల్ల కాదు, మేమేం చేయలేము, అది ప్రభుత్వం చేయాలి తప్ప అది మా వల్ల మా చేతుల్లో లేవు లేదని వాళ్ళు చెప్పడంతో చాలా ఆవేదన చెందడం జరిగింది ప్రజలు. కానీ వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, అదేటో అది శాపం ఏంటో ఎస్సీలు మహిళలకే ఇదివైనంట ఇబ్బంది కలిగింది. నేను ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి నేను మనవి చేసేది ఏంటంటే, ఇది తొందరగా ఆ గవర్నమెంట్ అధికారుల మోసమో లేదా గవర్నమెంట్ ఫాల్టో నాకు తెలియదు, కానీ ఈ విధంగా అధికారులకి గవర్నమెంట్కి మయ్యాన్ని సామాన్య ప్రజల్ని నడిపిస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఆవేదన చెందుతున్నారు. అరికాళ్ళు అరిగిపోయేలాగా ఆఫీసుల చుట్టూ తిరిగిన న్యాయం జరగటం లేదు. కనుక మానవ హక్కుల సంఘం ద్వారాగా నేను మనవి చేసేది ఏమిటంటే, వెంటనే అది ప్రభుత్వం ఆ రీడింగ్ని రద్దు చేసి రేపు ఆడవాళ్ళకి శ్రీనిధి అని 1500 వేస్తానంటున్నారు. ఇదే రీడింగ్ వాళ్ళ పేరును ఉండటం వల్ల వాళ్ళు ఆ పథకాన్ని కోల్పోతారు, రేషన్ కార్డు కోల్పోతారు, తల్లికి వందనం కోల్పోయారు. ఇలాగ ప్రభుత్వం పథకాలు కోల్పోవటం చాలా దారుణం. నేను చేతులు ఎత్తి మొక్కేది ఒకటే, వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే వాళ్ళకి కరెంటు మీటర్లు రద్దుతో పాటు వాళ్ళకు పేరు మీద నమోదైన రీడింగ్లు కూడా రద్దు చేసి వాళ్ళకి న్యాయం చేసి ప్రజలను ఆదుకోవాలని ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి మానవ హక్కుల సంఘం తరపున చేతులెత్తి పాదాభివందన తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.